Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా. ముందుగా అయితే ఒక అర కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా ఒలుచుకోవాలి. ఆ తర్వాత కడిగి ఇలాగా అవి మునిగేంత వరకు నీళ్లు పోసేసి తగినంత ఉప్పు వేసి ఉడికించాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా వంపేసి ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం తయారు చేసుకుందామండి. మీకోసం ఒక మిక్సీ జార్లో వేయించిన పల్లీలు ఒక మూడు టేబుల్ స్పూన్లు, అలాగే ఎండుమిర్చి తగినన్ని వేసుకోవాలి, ఒక ఎనిమిది నుంచి పది వరకు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి పల్లి కారం. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్ని కలిపి ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత సన్నగా పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి ముందుగా ఉడికించి వాచి పెట్టుకున్నటువంటి గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడే ఇందులోకి తగినంత కారపొడి వేసుకోవాలన్నమాట. అంటే పల్లి కారం అండి, మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్నాం కదా అదనమాట. సో ఈ పల్లి కారం తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది నేను ఇందులోకి సాల్ట్ అనేది ఉడికించేటప్పుడు వేసాం కదండి, సో కారంలో చూసి వేసుకోవాలి, లేదంటే మరీ ఉప్పు ఎక్కువ అయిపోతుంది అనమాట. సో అది అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి సాల్ట్ కారం అంతా కూడా. ఇక మనం మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించేసామంటే కారం ఈ ఫ్లేవర్ అంతా కూడా ఈ గోరుచిక్కుడుకాయలకి పట్టి గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఒక మూడు నిమిషాల తర్వాత చూస్తే గుమగుమలాడుతూ మంచిగా రుచిగా ఉండే గోరుచిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గోరుచిక్కుడుకాయ వేపుని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి కలుపుకొని తినడానికి కూడా చాలా అనువుగా ఉంటుందండి ఈ కారం వేయడం వల్ల. అంతేకాకుండా చపాతీ, రోటి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.